Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నూతన భవన శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నూతనంగా నిర్మించే భవనానికి 3,50,00,000 నిధులతో మరియు కళాశాల మరమ్మతులకు 75 లక్షలు, ల్యాబ్ పరికరముల కొరకు 75 లక్షల నిధులను మంజూరు అయ్యాయని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తానని, నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సాగునీరు, తాగునీరు అందిస్తాను అని, నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Kambam Vijayaramireddy, ZP chairman Chenchalababu Yadav, మాజీ police housing corporation chairman Mettukuri Chiranjeevi Reddy, TDP కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులు, టీడీపీ, బీజేపీ, జనసేన మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టేసి టెంకాయ కొట్టు రాయి టెంకాయలు. సర్వేషాం దేవదేవాయనే నమో నమః. నమో నమః. నమః. భూదేవతాయనే నమో నమః. భూమిన్ సంప్రాప్యాయతే నమః ఇది భూమిన్ సంశుద్ధే భవంతో భవంతో అనుగృహంతు.
కాదు, కొరియోగ్రఫర్ బోలా పిచ్చే కాడ యాగన.
సర్వైశ్వర్య తథాయ కాయతేర్నమో నమః. దేవదేవాయ నే నమః. ఇదం కలసేనా దేవాత్మయ సర్వేషామాదిభూతాయ సమస్తాయ వై నమో నమః. వేదాహ వేదం పురుషం మహాంత ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదన్యథాస్తే.
ఎవరైనా సుబ్బి.
ఈరోజు ఒక శుభదినం. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి వింజమూరులో డయాలసిస్ సెంటర్ తోటే ఒక మెట్టు పడింది. అక్కడి నుంచి ఒక్కొక్కటి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజున ఇక్కడ ఉదయగిరి టౌన్లో ఉన్న ఎంఆర్ డిగ్రీ కాలేజ్ రెనోవేషన్ అవ్వచ్చు, న్యూ కన్స్ట్రక్షన్ అవ్వచ్చు, టోటల్గా ఒక 5 కోట్ల ఖర్చుతోటే మనం ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కాలేజీ పరిస్థితి ఇంతకుముందు నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి కొంత కార్యక్రమం ఇక్కడ చేసినప్పుడు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నది కాలేజీ. సరిగా విండోస్ లేక, సరైన ఫెసిలిటీస్ లేక, ఇది కాలేజీనా కాదా అన్న పరిస్థితిలో ఉన్నది. ఆ రోజు నుంచి కూడా ఆలోచన, ఈ ఒక్క డిగ్రీ కాలేజ్ కాదు, అన్ని కాలేజీలు కూడా, అన్ని కాలేజీలు, స్కూల్స్ ఉదయగిరి నియోజకవర్గంలో మన గౌరవ విద్యాశాఖ మంత్రి, మన నాయకులు, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇంకా ఎన్నో మెట్లు పడాల్సిన ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో. వారి దృష్టికి నేను చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది. పరిస్థితి బాగాలేదు, ఇక్కడ మనం ఇంప్రూవ్ చేయాల్సింది చాలా ఉందని చెప్పి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా కమిటెడ్గా ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గం డెవలప్ చేయాలి, వారిని ఆదుకోవాలన్న ఉద్దేశంతో వారు కొన్ని ఫండ్స్ ఫ్యూచర్లో ఇవ్వబోతా ఉన్నారు. రేపు మార్చిలో బడ్జెట్లో కానీ ఇంత ముందు కానీ మనకు వీలైనంత వరకు ఒక్కొక్క ఉన్న 8 నెలల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మనకు వచ్చిన ఫండ్స్ తోటే దాదాపుగా 60 కిలోమీటర్ల పైన సీసీ రోడ్లు అవ్వచ్చు, మిగతా కొన్ని రోడ్ వర్క్స్ 30 క్రోర్స్ తోటి మనం కలిగిరి కొండాపురం రోడ్డు వర్క్ కావచ్చు, రోడ్లు గుంట పూడికలు కావచ్చు, రోడ్లు నీళ్లు తాగునీరు మీద ఫోకస్ పెట్టి దాదాపుగా ఇంకొక 22 వాటర్ ప్లాంట్లు రాబోయే రెండు వారాల్లో సమ్మర్ వచ్చే లోపల 22 వాటర్ ప్లాంట్లు స్టార్ట్ చేయాలని, ఇంకా కూడా వాటర్ ప్లాంట్ కొన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలని నేను క్యాంపెయిన్లో తిరిగినప్పుడు ప్రతి చోట కూడా నాకు ఆ సమస్య కనపడింది. తాగునీరు సమస్య మీద నేను ఎక్కువ మాట్లాడడం జరిగింది, అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి 50 కుటుంబాలు ఉన్న, ప్రతి 50 గడపలు ఉన్న చోట మనం వాటర్ ప్లాంట్ పెట్టి నీటి సమస్యని, తాగునీరు సమస్యను పరిష్కరిస్తామని. అలాగే సాగునీరు సమస్య మీద ఆల్రెడీ బడ్జెట్లో, లాస్ట్ బడ్జెట్లో కూడా పెట్టారు. ఈ బడ్జెట్లో మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. రేపు రాబోయే బడ్జెట్లో మనకు ఒకటి వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి, అలాగే మనకు సోమశిల హై కెనాల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఉదయగిరి నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది. ఆ నమ్మకం మాకుంది, ఇక్కడ ఉన్న నాయకులందరికీ ఉంది. విజయరామన్న నేతృత్వంలో అలాగే ఆయనకి ఉన్న అనుభవంతో, అలాగే మన చెంచల్ బాబు యాదవ్ గారు కానీ వాళ్ళకు ఒక స్పష్టమైన ఐడియా ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో గత 40 ఏళ్ళుగా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ మనం వెనకబడి ఉన్నాము, వారి ప్రయత్నం వారు చేశారు. ఈ రోజున టెక్నాలజీ మారింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, అవకాశాలు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కొన్ని ఇండస్ట్రీస్కి గ్రౌండ్ బ్రేకింగ్ జరగబోతా ఉంది. స్లోగా నేను అన్నీ ఒక్కొక్కటి వివరిస్తాను. ఒక్కొక్కటి జరిగిన తర్వాత నేను గెలిచినప్పటి నుంచి కూడా నేను అమెరికా వెళ్ళినా 4 రోజులు అక్కడ ఉన్నా కూడా ఎవ్రీడే ఎవరొకరితోటి మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ఉన్న పరిస్థితులు చెప్పడం, ఏదన్నా వచ్చి ఇన్వెస్ట్ చేయమని చెప్పడం. అలాగే ఇక్కడ ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో నుంచి బయట ఉన్న చాలామంది 4 రూపాయలు సంపాదించుకొని ఉన్నారు. వారు కూడా చాలామంది ఆసక్తి చూపెడతా ఉన్నారు. ఇక్కడ సరైన అనువైన పరిస్థితులు ఉంటే, ఒకటి బిజినెస్ మ్యాన్ ఎవరైనా కూడా అందరూ బిజినెస్ మ్యాన్లు సర్వీస్ చేయరు. సో బిజినెస్ మ్యాన్కి కావాల్సింది వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు సరైన రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఎవరైనా ముందుకు వస్తారు. వాళ్ళకి ఆ భరోసా కల్పించాలి. నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొంతమంది మీరు రాజకీయాల్లో 5 ఏళ్ళు ఉంటుంది గవర్నమెంట్, తర్వాత 5 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటుందో ఉండదో, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్లు నన్ను అడగడం జరిగింది. అలా కాకుండా మీరు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకొని, వారి అక్కడ ఉన్న యువతను దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు పోండి, మీకు ఆ భరోసా మేము ఇస్తా ఉన్నాము, ఎక్కడ కూడా ఏం ఇబ్బంది కలగకుండా ఫ్యూచర్లో కూడా అని చెప్పి మేము భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బాబు గారు కూడా ఆ భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది అందరికీ.
బయట ఎన్నో అమెరికాలో కూడా తిరగడం జరిగింది. లోకేష్ బాబు గారు ఎన్నో కంపెనీస్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ప్రతిరోజు దాదాపుగా 2-3 గంటలు పడుకుంటారేమో. ప్రతిరోజు కూడా వాళ్ళ తపన ఏంటంటే ఉద్యోగాలు క్రియేట్ చేయాలి. ఎప్పుడైతే జాబ్ క్రియేషన్ పెరుగుతుందో, జాబ్స్ క్రియేషన్ పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ డెవలప్ అవుతాయి. దాదాపుగా ఉదయగిరి నియోజకవర్గంలో 90,000 కుటుంబాలు ఉన్నాయి. 90,000 కుటుంబాల్లో కష్టాలు ఏమి లేవు. ఎక్కడైతే మనం వెనకబడిన కుటుంబాలు ఉన్నాయో వాటిని బయటికి పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఉద్యోగం కానీ ఒకటి దొరికితే కుటుంబంలో కుటుంబం అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. ఆ విధంగా మనం ఆలోచన చేసి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఏ అవకాశాన్ని జారవిడ్చుకోవటం లేదు. అలాగే నేను ఎమ్మెల్యేగా నాకు కొత్త, ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఫస్ట్ టైం వచ్చాను. అంతకుముందు నేను నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ రన్ చేస్తున్నాను. నా ప్రొఫెషన్లో నేను లీడ్గా ఉన్నాను. ఎంతోమందిని 500-600 మందిని కూడా లీడ్ చేసిన సందర్భం ఉంది. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి, స్టూడెంట్ రాజకీయాల్లో నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి నేను ఈరోజు రావడం జరిగింది. నాకు కూడా కొంత లెర్నింగ్ ఉంటుంది. నేను ఎప్పుడు కూడా నాకు అంతా తెలిసిన మనస్తత్వం కాదు నాది. ఎవ్రీడే కూడా ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాము. మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటాం, ముందుకెళ్తూ ఉంటాము. సో దయచేసి మీడియా మిత్రులు కూడా ఎవరు కూడా ఆ రకంగా ఆలోచన చేయమాకండి. మీరు ఏదున్నా కూడా మీడియా మిత్రులు కూడా చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న నాయకులకు కానీ, ఇక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్డ్ పీపుల్కి కానీ, ఇంటలెక్చువల్స్ ఎవరికైనా కూడా సలహాలు ఇస్తూ ఉండండి. కరెక్ట్ చేసుకున్న చోట కరెక్ట్ చేసుకుంటాం, ముందుకు పోదాం. మన అందరి అజెండా ఒకటే అయి ఉండాలి. ఉదయగిరి నియోజకవర్గాన్ని 5 ఏళ్లలో మనం ఎంత రూపురేఖలు ఎంత మార్చగలం, ఎంత యాడ్ చేయగలం, మనకు తెలిసిన నాలెడ్జ్ని, మనకున్న శక్తిని ఉపయోగించి మనం ఎంత యాడ్ చేయగలం ఉదయగిరి నియోజకవర్గానికి అనేది ఒకటి ఆలోచన చేసి మనం అందరం కూడా ముందుకెళ్దాం. వైసీపీ పార్టీకి వాళ్ళకు కూడా మనం పిలుపు ఇవ్వడం జరిగింది ఇంతకుముందు. దయచేసి అందరం కూడా కలిసి నడుద్దాం. ఈ 5 ఏళ్ళు రాజకీయాలు లేవు కాబట్టి 4.5 సంవత్సరంలో ఇంకా కూడా మన ఉదయగిరి నియోజకవర్గం ఇంకా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఉదయగిరి మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నాం. ట్యాంక్ బండ్ దానికి కూడా ఇంకా కొంత బడ్జెట్ తీసుకొస్తా ఉన్నాం. ట్యాంక్ బండ్ అద్భుతంగా అది రాబోతా ఉంది. ఆ ప్రాజెక్ట్ ఫినిష్ ప్రోడక్ట్ అయిన తర్వాత అక్కడున్న డ్రైన్ కూడా, ట్యాంక్ బండ్లోకి వచ్చే డ్రైన్ కూడా మనం సపరేట్గా పెట్టి కెనాల్ పెట్టి ఆ డ్రైన్ సపరేట్ చేస్తా ఉన్నాం. లేదంటే డ్రైన్ రెయిన్ వాటర్ రెండు మిక్స్ అయ్యి అది కొంత డిస్టర్బ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి డ్రైన్ కూడా సపరేట్ చేసి కెనాల్ పెడతా ఉన్నారు. అలాగే మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడున్న కృష్ణ మందిరం కానీ వాటిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెడతాం. అలాగే కొండ మీదకి, ఇక్కడ కనపడుతున్న కొండ మీదకి పైకి కానీ మనం రోడ్డు వేసుకోగలిగామంటే ఆ పైన స్పేస్లో టూరిజం డెవలప్ చేయడానికి చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. కాకపోతే మనకు ముందు రోడ్డు పడాలి. ఆ రోడ్డు కానీ వేసుకోగలిగామంటే దాని మీద ప్రత్యేకంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. మేమందరం కూడా చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది. ఇవి ప్రైమరీగా మనం చేసుకుంటా ముందుకు పోతాము. అలాగే ఉదయగిరి టౌను ఒక స్పెసిఫిక్ ఐసోలేటెడ్గా ఉండిపోయింది. అంటే ఎక్స్పాండ్ అవ్వట్లేదు, ఎక్స్పాండ్ అయ్యేదానికి అవకాశం లేకుండా పోయింది. ఇక్కడ ఒకచోటే ఉండిపోయారు. అక్కడే జనాభా మనకు ప్రజలు పెరుగుతూ ఉన్నారు. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క బిల్డింగ్లో దాదాపుగా 10 మంది 15 మంది ఉండే సందర్భం ఉంది. వాళ్ళతో కూడా వర్క్ చేసి వాళ్ళని కొంతమందిని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. రిహాబిలిటేషన్ చేసి బయటికి తీసుకొచ్చి కొంతమందిని బయట ఇల్లు కట్టించడం కానీ వాళ్ళతో కూడా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన ముస్లిం సోదరి సోదరిమణులు అవ్వచ్చు, వాళ్ళకి అండగా ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా రాబోయే రోజుల్లో ఇక్కడ మన R&B guest హౌస్లో మనం గ్రీవెన్స్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అక్కడికి రావడం కొద్ది కష్టంగా ఉంది వింజమూరికి. అది కూడా రాబోయే రోజుల్లో ఒక స్పెసిఫిక్ డేస్ 1-2 రోజులు పెట్టుకొని నేను వచ్చినప్పుడల్లా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో కూర్చొని తీసుకుంటా ఉన్నాం. అందరికీ అందుబాటులో ఉండి ముందుకు పోవాలనే సంకల్పం నాది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాయకులకి, మీడియా మిత్రులకి, డిపార్ట్మెంట్ వారికి, తర్వాత ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే ఎక్కడ కూడా మీరు క్వాలిటీలో రాజీ పడకుండా, ఇది మన పిల్లలకి సంబంధించినది, గవర్నమెంట్ కాలేజీ, రేపు పొద్దున మనం చూసుకునే కాలేజీ, మన పిల్లలు మన మనవాళ్ళు వచ్చి చదువుకునే సందర్భం ఉంది కాబట్టి దయచేసి మీరు ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా కూడా జాగ్రత్తగా చేసుకుందాం. ఇది అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.